శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అధ్యాయము 25. రుద్రాక్ష మహాత్మ్యం, శివారాధన పద్ధతులు మరియు వాటి ఫలితములు. శ్రీ ధర్మగుప్తుల వారిని నేను ఇట్లు ప్రశ్నించితిని. అయ్యా, శివారాధన ఏ విధముగా చేయవలెను? దానిలోని వివిధ పద్ధతులను తెలిపి నన్ను అనుగ్రహించవలసినది. శ్రీ ధర్మగుప్తుల వారు ఇట్లు చెప్పిరి. అయ్యా, శివపంచాక్షరిని జపానుష్ఠాన పద్ధతి ద్వారా చేయుట మొదటి పద్ధతి. మహాన్యాస విధానముగా శివారాధనము చేయుట రెండవ పద్ధతి. రుద్రాభిషేకము ద్వారా శివారాధన మూడవ పద్ధతి. పంచాక్షరిలోని 5 అక్షరములు పంచభూతములకు ప్రతీకలు. జీవుడు పశువు వలె మమకారాది బంధనములలో తగిలియుండుటచే పశువు అనబడును. పశుబంధ విమోచనము చేయువాడే పశుపతి. శివపంచాక్షరి మంత్రము 5 కోణములు గల నక్షత్రముగా వర్ణించబడినది. ఈ పంచకోణ మంత్రములలో మోక్షమిచ్చు మంత్రములు మొదటి రకము కాగా, భోగభాగ్యములనిచ్చు మంత్రములు రెండవ రకము. పంచోపచారములలో భూతత్వమునకు చందనమును, జలతత్వమునకు కొబ్బరి నీళ్లు, అగ్నితత్వమునకు దీపారాధన, వాయుతత్వమునకు మంచి సువాసననిచ్చు సాంబ్రాణి ధూపము వంటివి. ఆకాశతత్వమునకు ఘంటానాదము అనునవి చెప్పబడినవి. పంచాక్షరిలోని 5 మంత్రములను వాటి వాటి తత్వములు సాధన చేయువారికి 5 రంగులలో 5 తత్వములు దర్శనమిచ్చును. 1 తెల్లటి ముత్యము వంటి అనగా పాదరసము లేదా వెండి వంటి ప్రకాశము. 2 పగడము వంటి అరుణకాంతి. 3 పసుపు పచ్చని బంగారు కాంతి. 4 నీలవర్ణములో నీలాకాశము వలె విశ్వవ్యాప్తమైన కాంతి. 5 శుద్ధ ధవళ కాంతి. భూమధ్యములో 5 రంగుల జ్యోతి ప్రకాశించుటచే ఋషీశ్వరులు సంధ్యోపాసనుగా పేర్కొనిరి. యంత్రము, మంత్రము, పంచతత్వ సాధన, యోగ సాధన, ఆత్మసమర్పణ అనునవి ప్రధానమైన సాధనాంశములని గ్రహించవలెను. దీని ద్వారా దేహాత్మ బుద్ధి నశించి జీవుని యొక్క దేహమే దేవాలయముగా, అందులో వెలిగే జీవుడే శివాత్మగా మారి మోక్షమును కలిగించును. ఈ స్థితిని పొందుటకు పంచాక్షరి జపము, మహాన్యాసపూర్వక శివారాధనము, రుద్రాభిషేకము ఎంతయో ఉపకరించును. విష్ణువునకు సహస్రనామ స్తోత్రము ప్రీతిపాత్రము. గణపతికి మోదకములన్న ప్రీతి. సూర్యుడు సూర్య నమస్కార ప్రియుడు. చంద్రుడు అర్ఘ్యప్రియుడు. అగ్ని హవిస్సులకు ప్రీతుడు.
అదే విధముగా శివుడు అభిషేకము వలన సంప్రీతుడగును. పరబ్రహ్మ గత బ్రహ్మకల్పంలో ప్రళయం వచ్చినప్పుడు భవిష్యత్ సృష్టి కోసం ప్రతి జాతి యొక్క విత్తనములను అనగా సమస్త జీవరాశుల వృక్షముల ఔషధములు మొదలైన వాటి విత్తనములను ఒక పూర్ణకుంభములో నింపెను. దానిలో అమృతమును పోసెను. అన్ని సముద్ర జలములను నదీ జలములను అందులో పోసెను. గాయత్రీ మంత్రంలో తన ప్రాణశక్తిని దానిలోనికి ఆవహింపజేసెను. దీనినే పూర్ణకుంభమని అందురు. ఆ పూర్ణకుంభములోని అమృతమునే నిరంతర ధారాపాతముగా భూమిపై అభిషేకించారు మహర్షులు. ఈ కలశాభిషేకమును కైలాసగిరి వద్ద జరుపుటచే అది అమృతస్థానమైనది. శ్రావణ పూర్ణిమ నాడు అమర్నాథ్ గుహలోని మంచు శివలింగం ప్రకృతి సహజముగా ఏర్పడును. ఆ అమరనాథుని దర్శించుట చేతనే సమస్త పాపములు క్షీణించును. వశిష్ఠ మరియు అగస్త్య జననము. ఆ పూర్ణకుంభమును బోర్లించగా అందుండి ఇద్దరు మహామునులు అవతరించిరి. అందులో మొదటివాడైన వశిష్ఠుడు తెల్లని తేజస్సుతో ఆవిర్భవించగా, రెండవ వాడైన అగస్త్యుడు నీలమైన తేజస్సుతో దేవతలైన మిత్రావరుణుల అంశాలతో జన్మించారు. పూర్ణకుంభమున అమృతీకరణ చేసిన జలములో 11 సార్లు ఏకాదశ రుద్రాభిషేకము చేయవలెను. అలా చేయుట వలన ఏకాదశి తిథి యొక్క పుణ్యబలాన్ని ఏకాదశ రుద్ర స్వరూపుడైన పరమేశ్వరుడు అనుగ్రహించును. ఏకాదశ రుద్రులకును వైష్ణవపరమైన ఏకాదశి తిథికిని సన్నిహిత సంబంధముండుటచే శివకేశవులు అభిన్న స్వరూపులని గుర్తెరుంగవలెను. నమ్మకముతో ఏకాదశ రుద్రాభిషేకము చేసిన అపమృత్యు దోషములు హరించును. సోమలతకు అధిష్టానమూర్తి చంద్రుడు. అతడు పునరుజ్జీవమునకు మూల సాధనమైన శక్తిని వర్షించును. ఈ చంద్రకళ అనునది యోగి శిరస్సులో భ్రూమధ్యమైన కనుబొమ్మలకు పైగాను సహస్రారమునకు ముందుగాను వెలుగుచుండును. ఈశ్వరుని వివిధ రూపవర్ణన. ఈ కారణము చేతనే శివునకు శిరస్సున చంద్రకళ కలదని చెప్పబడినది. ఘార్జర దేశమునందలి సోమనాథ క్షేత్రములోని చంద్రకాంతశిలతో చెక్కిన శివలింగం తలపై తెల్లని చంద్రవంక వంటి జ్యోతి వెలిగే స్ఫటికలింగము పూజలనందుకొనుచున్నది. తాను రుద్రత్వమును పొందక ఎవరునూ రుద్రాభిషేకం చేయరాదని శాస్త్రవచనము. మహన్యాసములో కాలమనునది సర్వమును సంహరించునది కనుక అభిషేకము చేయువాడు కాలాత్మకుడై యజ్ఞస్వరూపమును శరీరంలో న్యాసం చేసుకొని రుద్రాభిషేకము చేయవలెను. బోధాయన మహర్షి ప్రోక్తమైన మహన్యాస రుద్రాభిషేక విధానములలో శివుని యొక్క తత్పురుష, అఘోర, సద్యోజాత, వామదేవ, ఈశాన అనుమూర్తులు వర్ణించబడినవి.
చంద్రకుంద ధవళములో ఉండును. వామదేవమూర్తి గౌరవర్ణమునందుండును. ఈశానమూర్తి తేజమూర్తి కావున ఆకాశవర్ణమునందుండును. రుద్రులు వేల కొలది సహస్రముల సంఖ్యలో ఉన్నారని చెప్పబడినది. అనగా రుద్రగణములు అని చెప్పబడు దేవతలు గణమునకు ముగ్గురు చొప్పున ఏకాదశ రుద్రమూర్తులకు 33 కోట్ల రుద్రగణములు కలరనియు, వీరే భూమిని, ఆకాశమును, అంతరిక్షమును, జలమును, వాయువును, శరీరమును, ప్రాణమును, మనస్సును ఆవరించి ఉందురని వేదము చెప్పుచున్నది. శ్రీపాదుని అర్చించు వారికి, స్మరించు వారికి 33 కోట్ల రుద్రగణముల అనుగ్రహము. రుద్రాక్షల వర్ణన. ఈ 33 కోట్ల రుద్రగణములకును ప్రభువు గణపతి. అందువలన తనలోని గణపతి తత్వమును యోగపరముగా తెలియజేయుటకు శ్రీపాద శ్రీవల్లభుల వారు గణేశ చతుర్థి నాడు ఈ భూమి మీద అవతరించిరి. అందుచేత శ్రీపాదుల వారిని స్మరణ చేయువారు, అర్చించువారు 33 కోట్ల దేవ రుద్రగణముల అనుగ్రహము పొందగలరు. నాయన శంకరభట్టు, శివభక్తులకు రుద్రాక్ష ధారణము తప్పనిసరి. వీటిలో బ్రహ్మజాతి, క్షత్రియ జాతి, వైశ్యజాతి, శూద్రజాతి అను రుద్రాక్షలు కలవు. తెల్లని రుద్రాక్షలు బ్రహ్మజాతివి, ఇవి దొరుకుట అరుదు. ఎర్రని రుద్రాక్షలు తేనె రంగు కలవి, క్షత్రియ జాతివి. చింతగింజ రంగు ఉండే రుద్రాక్షలు వైశ్యజాతివి. నల్లని రుద్రాక్షలు శూద్రజాతివి. సాధారణముగా 5 ముఖాల నుండి 16 ముఖాల వరకు ఉన్న రుద్రాక్షలు ఎక్కువగా లభ్యమవుతాయి. పాలలో కానీ నీళ్లలో కానీ రుద్రాక్షలను వేసిన అవి మునుగుతాయి. బరువులైన రుద్రాక్షలు, లేత రుద్రాక్షలు ధరించుటకు నిషిద్ధమైనవి. రుద్రాక్షను రాగి ఉద్ధరణి కింద నిలిపి అడుగున రాగి పంచపాత్ర పెట్టిన సాలగ్రామం వలె ప్రదక్షిణంగా తిరిగితే అవి మంచి రుద్రాక్షలని గ్రహించవలెను. కొన్ని రుద్రాక్షలు అప్రదక్షిణముగా తిరుగుతాయి. ఇవి దరిద్రాన్ని కలిగిస్తాయి. కనుక గృహస్థులు వాడరాదు. గృహస్థులు వాడినట్లయినా భార్య చనిపోవుట, సంసారము విచ్ఛిన్నమగుట, సన్యాస యోగము కలుగును. అందుచేత ఇటువంటి వాటిని సన్యాసులు వాడవచ్చును. కాలాగ్నిరుద్రుడు ఈ విధముగా తెలియజేసెను. బ్రాహ్మణులు తెల్లని రుద్రాక్షలను వాడవలెను. క్షత్రియులు ఎర్రని రంగు గల రుద్రాక్షలను వాడవలెను. వైశ్యులు లేత పసుపు రంగు రుద్రాక్షలను వాడవలెను. శూద్రులు నల్లని రంగు రుద్రాక్షలను వాడవలెను. అప్పుడు వారికి అనుకూలమగు మంచి ఫలితములు కలిగి పాపములు నశించి సమస్త కోరికలు నెరవేరును. ఏకముఖి రుద్రాక్ష శివస్వరూపం.
ద్విముఖి అర్ధనారీశ్వర రూపం, త్రిముఖి అగ్నిస్వరూపం, చతుర్ముఖి బ్రహ్మస్వరూపం, పంచముఖి కాలాగ్ని రుద్రరూపం, షణ్ముఖి కార్తికేయుని రూపం, సప్తముఖి మన్మధుని రూపం, అష్టముఖి రుద్రభైరవ రూపం, నవముఖి కపిలముని యొక్క స్వరూపం. ఇది చాలా దుర్లభం. దీనిలో విద్యాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, శాంతశక్తి, వామశక్తి, జ్యేష్ఠాశక్తి, రౌద్రాశక్తి, అంగశక్తి, పశ్యంతి అను నవశక్తులుండును కనుక ధర్మదేవతా స్వరూపం. దశముఖి రుద్రాక్ష విష్ణు స్వరూపం, ఏకాదశముఖి సాక్షాత్తు రుద్రాంశ రూపం, ద్వాదశముఖి ద్వారశాధిపత్యం. ఈ విధముగా రుద్రాక్షలకును వివిధ దేవతా స్వరూపములకును దగ్గర సంబంధము కలదు. శ్రీపాద శ్రీవల్లభుల వారు ప్రకృతిలోని నివృత్తి శ్రీపాద శ్రీవల్లభుల వారు ప్రకృతిలోని ప్రవృత్తి నివృత్తి గణములకు అధిపతి అయిన గణేశ్వరుని తత్వమును తన చైతన్యమయ స్వరూపమున ధరించియున్నారు. అందుచేత వారు 33 కోట్ల దేవతల యొక్క దివ్య స్వరూపం. అంతేకాకుండా వారి సంకల్పము లేకుండా ఈ సృష్టిలోని ఒక్క అణువు కానీ పరమాణువు కానీ కదలజాలవు, మెదలజాలవు. వారు సమస్త చలనములకు మూలభూతమైన కారణరూపం. అన్ని కారణములకు వారే కారణం. వారిని శివస్వరూపులని భావించు వారికి విష్ణువు వలె కనిపించెను, విష్ణువు అనుకుని వారికి శివస్వరూపమున తోచెదరు. మన మనస్సునందలి తర్కించు గుణమును తగ్గించుకొని వారిని శరణుజొచ్చిన ఎడల యథార్థ రూపమున గోచరించెదరు. అయ్యా శంకరభట్టు, నేను కూడా మీతో కురుంగుడ్డకు వచ్చి శ్రీపాదుల వారిని దర్శించుకొనెదను, నా జన్మ చరితార్థమగును అని అనిరి. మేము ఇరువురమును కురుంగడ్డకు వచ్చి శ్రీపాద శ్రీవల్లభ గురు సార్వభౌములను దర్శించుకొంటిమి. వారు యోగనిద్ర నుండి కన్నులను తెరిచి, ఆహా, ఏమి చర్చలు, ఏమి చర్చలు! శ్రీపాదుడు అనడి వాడొకడున్నాడట, వాడు శివస్వరూపమట. నేను శ్రీపాదుడనా లేక శ్రీపాదుడే నేనుగా వచ్చితినా? అసలు నేనెవరు? అయ్యా ధర్మగుప్త, కాస్త వివరించి చెప్పవలసినది. అంతటా ధర్మగుప్తుల వారు ఇట్లనిరి, అయ్యా, నేను శ్రీ మహాగురువుల దర్శనార్థము పీఠికాపురము నుండి బయలుదేరినప్పుడు మా బావగారైన వెంకటప్పయ్య శ్రేష్ఠి శ్రీపాదుల వారితో తర్క వితర్కములు చేసి అజ్ఞానములో పడవద్దనియో కేవలము వారిని శరణు కోరి అనుగ్రహమును పొందమని చెప్పిరి. అందుచేత మీరు వేసడి ఏ ప్రశ్నలకైనను నేను మౌనం వహించెదను. వేదములు సహితము శ్రీ ప్రభువుల తత్వమును వివరింపజాలక మౌనముద్ర వహించినప్పుడు ఈ ధర్మగుప్తుడెంత?
వీని జ్ఞానమెంత అనెను. శ్రీపాదుల వారు ప్రసన్నవదనులైరి. నన్ను ధర్మగుప్తుని పాదనమస్కారము చేసుకొమ్మనిరి. మేము వారి పాదస్పర్శనము చేసిన వెంటనే స్పృహ కోల్పోయి చాలాసేపు ధ్యానావస్థలో ఉంటిమి. సాయం సంధ్యా సమయము కాజొచ్చెను. శ్రీపాదుల వారు మమ్ములను కురుంగడ్డ నుండి పయనమై కృష్ణకు ఆవలి ఒడ్డునకు చేరుకొమ్మనిరి. మేము అట్లనే చేస్తిమి. నేనును ధర్మగుప్తుడను ఆ రాత్రి శ్రీపాదుల వారి దివ్యలీలా ప్రసంగములతో కాలము గడిపితిమి. వారి లీలలు ఈ విధముగా ఉండునని చెప్పుటకు వీలులేదు. మేము నిద్రకుపక్రమించుచుంటిమి. ఎక్కడి నుండియో అదృశ్యమైన సుశ్రావ్యమైన కంఠధ్వనిని వింటిమి. ఎవరో యోగులు శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అను నామమును భజించుచుండిరి. శ్రీపాదవల్లభులకు జయము జయం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.